ఎన్టీఆర్ జిల్లా జగ్గయ్యపేట మండలం తహసీల్దార్ కార్యాలయం ముందు అంగన్వాడీలు సమస్యలు పరిష్కరించాలని కోరుతూ AP Anganwadi workers and helpers union ఆధ్వర్యంలో ధర్నా నిర్వహించారు. ఈ సందర్భంగా యూనియన్ నాయకులు మాట్లాడుతూ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అంగన్వాడీల సమస్యలు పరిష్కరించడంలో తీవ్రంగా జాప్యం చేస్తున్నాయని, వేతనాలు పెంచాలని, సుప్రీంకోర్టు తీర్పు ప్రకారం గ్రాట్యుటీ అమలు చేయాలని, ఇతర సమస్యలపై అనేక మార్లు ప్రభుత్వానికి, అధికారులకు అంగన్వాడీల సమస్యలు పరిష్కారం కాలేదని, తప్పక తమకు న్యాయం చేయాలని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో యూనియన్ నాయకులు టి మధుకుమారి, అంజమ్మ, సువర్చల, రత్నకుమారి తదితరులు పాల్గొన్నారు.
స్పందించాలి ప్రభుత్వం వెంటనే, స్పందించాలి సానుకూలంగా ప్రభుత్వం వెంటనే. జిందాబాద్ జిందాబాద్ జిందాబాద్. స్పందించాలి ప్రభుత్వ అధికారులు వెంటనే.
నమ్మ గర్భసంచి రోగమొచ్చి బతుకు గండమాయనమ్మ, సంచి రోగమొచ్చి బతుకు గండమాయనమ్మ. పిల్ల జల్ల ఆడమగ పని ఒకటే చేసిన కూలి ఇచ్చే కాడబారి తేడా చూపిస్తారమ్మా, కూలి ఇచ్చే కాడబారి తేడా చూపిస్తారమ్మా. ఆకు తెచ్చ యాదక్క, బీడి చుట్టె భద్రక్క, లేబులేసే లీలక్క, ప్యాకు చేసే పుల్లక్క.
ఎస్సీలకు ఎన్నో మేలులు చేస్తూ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి వారి హృదయాల్లో సుస్థిర స్థానం సంపాదించుకున్నారని ప్రభుత్వ విప్ జగ్గయ్యపేట శాసనసభ్యులు సామినేని ఉదయభాను తెలిపారు. ఎన్టీఆర్ జిల్లా జగ్గయ్యపేట మున్సిపల్ కార్యాలయం నందు రుద్రవరానికి చెందిన 42 మందికి జగనన్న దళిత సంపూర్ణ భూ హక్కు పత్రాలను అందజేశారు. అనంతరం ఆయన మాట్లాడుతూ దివంగత ముఖ్యమంత్రి doctor YS Rajasekhara Reddy SC corporation ద్వారా అనేక మంది పొలాలను ఇప్పించారని, ఇప్పుడు ఆయన తనయుడు ఆ పొలాలపై రుణాలను రద్దు చేస్తూ లబ్ధిదారులకు సంపూర్ణ హక్కు కలిగించారని తెలిపారు. ఈ కార్యక్రమంలో వైఎస్ఆర్సీపీ నాయకులు, అధికారులు తదితరులు పాల్గొన్నారు.
రుద్రవరం గ్రామంలో రాజశేఖర రెడ్డి గారి ముఖ్యమంత్రిగా ఉన్న సమయంలో 2007లో ఆనాడు నేను శాసనసభ్యుడిగా ఉన్నాను. 21 ఎకరాలు 24 మందికి లబ్ధిదారులకి, ఎస్సీ మహిళలకి ఒక్కొక్కరికి 50 సెంట్లు చొప్పున ఆనాడు రుణంతో ఎస్సీ కార్పొరేషన్ లోన్తో ఇప్పించాం. ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారి నేతృత్వంలో ఉన్న మన ప్రభుత్వంలో జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా మరి వారు ఎస్సీ కార్పొరేషన్ సంబంధించిన రుణాలు మొత్తం రద్దు చేయాలని చెప్పి ఇవాళ జగ్గయ్యపేట నియోజకవర్గంలో రుద్రవరం గోళ్ళమూడి గ్రామంలో ఉన్న లబ్ధిదారులకి 22 మంది లబ్ధిదారులకి వారికి ఉచితంగా 42 మంది లబ్ధిదారులకి వారికి రుణాన్ని మొత్తం రద్దు చేసి వారికి పూర్తిగా పట్టాలు ఇవ్వడం, హక్కు పత్రాలు ఇవ్వడం జరుగుతుంది. ఈ హక్కు పత్రాల ద్వారా భవిష్యత్తులో వారు పొలాలు ఎవరికైనా అమ్ముకోవాలా లేదా వారి కుటుంబ సభ్యులకి ఏమన్నా వీలునామా రాయాలన్నా కూడా వారికి సంపూర్ణమైన హక్కును కల్పించాం. అలానే వారికి బ్యాంకుల్లో రుణం తీసుకోవాలన్నా వారికి అటువంటి అవకాశాలు కల్పించాం. మరి ఏ ప్రభుత్వంలో కూడా ఇచ్చిన రుణాన్ని రద్దు చేసిన ప్రభుత్వాలు లేవు గతంలో. మరి ఆనాడు రాజశేఖర రెడ్డి గారి తండ్రి రాజశేఖర రెడ్డి గారు ఆ రోజు మరి వారికి చాలామంది లబ్ధిదారులకి ఎస్సీ కార్పొరేషన్లో పొలాలు ఇవ్వడం జరిగింది. ఈనాడు తనయుడు జగన్మోహన్ రెడ్డి గారు ఆ రుణాలు మొత్తం రద్దు చేసి వారికి పూర్తి హక్కులతోటి ఇవాళ వారికి హక్కు పత్రాలు ఇవ్వడం జరుగుతుంది. దీనివల్ల మరి వీళ్ళ మహిళలు, ఎస్సీకి సంబంధించిన మహిళలు పూర్తిగా వారి హక్కుని ఉపయోగించుకొని వీరికి ఉన్న అరెకరానికి కూడా వ్యవసాయ భూమి కాబట్టి వారికి రైతు భరోసా కింద 13,500 రూపాయలు ప్రతి సంవత్సరం వస్తూ ఉంది. కాబట్టి అటు 13,500 రూపాయలు రైతు భరోసా, మరోపక్క ఉచితంగా పట్టా. మరి దీనివల్ల ఈ కుటుంబాలన్నీ కూడా ప్రభుత్వం వల్ల లబ్ధి చేకూర్చడం వల్ల మరి వారి కుటుంబాల తరఫున అందరి తరఫున కూడా ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారికి అభినందనలు, కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం.
గుడివాడలోని కల్వరి టెంపుల్ చర్చి నందు అంతర్జాతీయ సేవకులు బ్రదర్ సతీష్ కుమార్ ముఖ్య అతిథిగా విచ్చేసి కల్వరి క్రిస్మస్ సెలబ్రేషన్ ను గ్రాండ్ గా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో జిల్లాలోని పాస్టర్లు, క్రైస్తవ సంఘాలు, విశ్వాసులు పెద్ద ఎత్తున పాల్గొని క్రైస్తవ భక్తి గీతాలు ఆలపించగా బ్రదర్ సతీష్ కుమార్ వాక్య పరిచర్య చేశారు. ఈ కార్యక్రమంలో శాసనమండలి చైర్మన్ మోషేన్ రాజు, అన్ని మతాల విశ్వాసులు పాల్గొన్నారు.
క్రిస్మస్గా మీ అందరికీ కూడా ప్రభు ప్రసాదించు శాంతి, సమాధానము, సకల ఆశీర్వాదాలు మీకు సదాకాలము అనుగ్రహించబడాలని మనస్ఫూర్తిగా కోరుతున్నాను. క్రిస్మస్ శుభములు తెలియచేస్తూ ఉన్నాను. క్రీస్తు ఈ లోకంలో జన్మించిన కారణం శాంతి సమాధానం లేకుండా అల్లాడిపోతున్న మనిషికి శాంతిని, సమాధానాన్ని, చేసే పనికి మాలిన పనుల వల్ల లేకుండా, శరీరంలో లేకుండా అతలాకుతలమవుతున్న ఆనందాన్ని, ఆశీర్వాదం పెట్టాలి అని ఉద్దేశంతో యేసు వచ్చాడు. కాబట్టి శాంతిని, సమాధానమును, సంతోషాన్ని ప్రతి ఒక్క ఈ క్రిస్మస్లో దేవుడు తన మహాకనికరము చూపించి మీ అందరికీ నెమ్మదినివ్వాలని, అలాగే నూతన సంవత్సరంలో మీ జీవితాల్లో అలాగే అడ్వాన్స్ thank you.
Bapatla జిల్లా చీరాల తహసీల్దార్ కార్యాలయం వద్ద మూడవ రోజు కొనసాగుతున్న అంగన్వాడీల సమ్మె. తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జ్ ఆదేశాల మేరకు పట్టణ అధ్యక్షులు గజవల్లి శ్రీనివాసరావు, నరాల తిరుపతి రాయుడు, కొండ్రు రత్నబాబు, సిపిఎం పార్టీ నాయకులు వసంతరావు, బాబురావులు మద్దతు తెలిపారు.
వర్ధిల్లాలి AP Anganwadi workers and helpers union. వర్ధిల్లాలి AP Anganwadi workers and helpers union. పెంచాలి తెలంగాణ కన్నా అదనంగా.
వంచైనా కానీ మన యొక్క సమస్యలను సాధించుకునేంత వరకు కూడా విశ్రమించేది లేదని చెప్పేసి మీకు సంపూర్ణంగా మీకు కావలసినటువంటి అన్ని రకాల.
కన్నా అదనంగా వేతనాలను పెంచాలి. ముఖ్యమంత్రి తెలంగాణ కన్నా అదనంగా వేతనాలను పెంచాలి. తెలంగాణ కన్నా అదనంగా వేతనాలను అమలు చేయాలి. ముఖ్యమంత్రి గారు ఇచ్చిన వాగ్దానాన్ని అమలు చేయాలి. ముఖ్యమంత్రి గారు ఇచ్చిన వాగ్దానాన్ని అమలు చేయాలి. ముఖ్యమంత్రి గారు ఇచ్చిన వాగ్దానాన్ని అమలు.
AP Anganwadi workers and helpers union Bapatla జిల్లా ప్రధాన కార్యదర్శి రేఖ. ఈరోజు అంగన్వాడీలు రాష్ట్ర వ్యాప్తంగా మూడో రోజు నిరవధిక సమ్మె కొనసాగుతూ ఉంది. అట్లాగే చీరాల మరి మండల కార్యాలయంలో ఈరోజు మూడో రోజు నిరసన కార్యక్రమంలో ఉన్నాము. ఈరోజు మేము అడుగుతున్నది, మేము కొన్ని సంవత్సరాల తరబడి పనిచేస్తూ ఉన్నాము, ఒకే తక్కువ వేతనంతో పనిచేస్తూ ఉన్నాము. మా డిమాండ్స్ ఒక్కసారి చూడండి. మా డిమాండ్స్ పరిష్కారం చేయడంలో ప్రభుత్వం పట్టించుకోవడం లేదు. ధరలు విపరీతంగా పెరిగినాయి. పాదయాత్రలో మీరు మాకు హామీ ఇచ్చారు అన్న ఆశతో, కొండంత కోరికతో అంగన్వాడీలు ఎదురు చూస్తూ ఉన్నారు. ఏ రోజు సీఎం గారు ప్రకటన చేసి మా జీతం పెంచుతాడా అని ఆశతో ఎదురు చూస్తూ ఉంటే సీఎం గారు పట్టించుకోలేదు. ఎన్ని రిప్రజెంటేషన్లు ఇవ్వనా వాటి వైపు కూడా చూడలేదు. అందుకోసం విధులేని పరిస్థితుల్లో విధులు బహిష్కరించి రోడ్ల మీదకి వచ్చి మా బాధను చెప్పుకోవడానికి మేము వస్తే.
గత 3 రోజుల నుంచి అంగన్వాడీలు నిరవధికంగా సమ్మె చేస్తూ ఉన్నారు. ఈ సమ్మె యొక్క డిమాండ్లు ఈ రోజుకి ఈ రోజు కొత్తగా పుట్టినవి కాదు. ఈ రాష్ట్ర ప్రభుత్వం ఎన్నికల ముందు ఇచ్చిన హామీలు ఏవైతే ఉన్నాయో ఈ హామీలు అమలు చేయమని చెప్పేసి అంగన్వాడీలు రోడ్లు ఎక్కిన పరిస్థితి ఉంది. జగన్మోహన్ రెడ్డి గారికి ఈ ప్రభుత్వానికి 4.5 సంవత్సరం అంగన్వాడీలు వాళ్ళు చెప్పిన మాటలని ఊడిగం చేశారు. వాళ్ళు చెప్పిన మాటలు నమ్మి వాళ్ళని బలపరిచారు. అలాంటిది నమ్మించి మోసం చేసిన వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం ఈరోజు వాళ్ళని ఇంకా భయభ్రాంతులు చేసే పద్ధతిలో సమస్యల పరిష్కారం చేయబాగా భయభ్రాంతులు చేసే పద్ధతిలో వ్యవహరిస్తా ఉంది. సరైన పద్ధతి కాదు, పద్ధతి మార్చుకోమని చెప్పేసి సిఐటియుగా ప్రభుత్వాన్ని హెచ్చరిక తెలియజేస్తాను. ఈరోజు వైఎస్ఆర్సీపీ లీడర్లు అట్నే స్థానిక అధికారులు వీళ్ళందరూ కూడా అంగన్వాడీ సెంటర్లు విజిట్ చేసేసి అంగన్వాడీ సెంటర్ పంచనామా నిర్వహించేసి సెంటర్ తాళాలు పగలగొడతామని చెప్పేసి సమ్మెను విచ్ఛిన్నం చేసేటట్టుగా వ్యవహరిస్తూ ఉన్నారు. వైఎస్ఆర్సీపీ లోకల్ నాయకత్వం వీళ్ళందరూ కూడా ఆలోచించాలి. వీళ్ళందరూ మీకు గతంలో ఓట్లు వేసిన వాళ్ళు, వీళ్ళందరూ ప్రజల మధ్య జీవించి.
మిచోంగ్ తుఫానుతో నష్టపోయిన రైతులను కేంద్రం తప్పనిసరిగా ఆదుకుంటుందని కేంద్ర ప్రభుత్వ బృందం సభ్యులు Central Power Distribution Ministry of India AD Meena Hooda, కేంద్ర వ్యవసాయ శాఖ సంయుక్త సంచాలకులు డి విక్రమ్ సింగ్ తెలిపారు. తుఫాను నష్టం అంచనాలను పరిశీలించేందుకు బాపట్ల జిల్లాకు తొలిసారిగా వచ్చిన కేంద్ర బృందం అమృతలూరు మండల పరిధిలోని ఇంటూరు, గోవాడ గ్రామాలలో పర్యటించి నీట మునిగిన వరి పంటను స్వయంగా పరిశీలించారు. జిల్లాలో జరిగిన నష్టంపై ప్రాథమికంగా రూపొందించిన నష్టం అంచనా నివేదికను కేంద్ర బృందం సభ్యులకు జిల్లా సంయుక్త కలెక్టర్ సిహెచ్ శ్రీధర్ నివేదిక అందజేశారు. రైతులతో ముఖాముఖిగా కేంద్ర బృందం సభ్యులు మాట్లాడి జరిగిన నష్టాన్ని తెలుసుకున్నారు. సుమారుగా 49 కోట్ల మేర నష్టం జరిగిందని ప్రాథమికంగా అంచనా వేసినట్లు కేంద్ర బృందానికి ఆయన తెలిపారు. జిల్లాలో మొత్తం 93,244 హెక్టార్లలో పంటలు దెబ్బతిన్నాయని, రైతులకు తీవ్ర నష్టం వాటిల్లిందని కేంద్ర బృందం సభ్యులకు వివరించారు. ఈ పర్యటనలో ఆయన వెంట రేపల్లె ఆర్డీఓ బిఎస్ హేలా షారూన్, వ్యవసాయ శాఖ అధికారి షేక్ అబ్దుల్ సత్తార్, ఉద్యాన శాఖ అధికారి J Jenamma, APM IP PD Venkataramana తదితర శాఖల అధికారులు పాల్గొన్నారు.
అనుకోండి.
You just move as per your convenience. Rest of the ये इसके फोटोग्राफ्स लिए हैं आपने? हाँ? लिया, ले लिया, इसका ले लिया। एक सेकंड।
చేయి దింపండి.
I have seen the losses. I have. हाँ।
I have seen and photograph has been taken. We have to take the photograph with different angles.
So average rainfall we have to receive is only 5 mm, but in the 3 days we have received 202 mm. So these are the 25 mandals across whatever we received here, ma'am. And Karlapalem, Nizampatnam, Addanki, Bapatla and
Centers college of engineering and technology చీరాలలో AICTE వారి సహకారంతో డిసెంబర్ 11 నుండి 16 వరకు అధ్యాపకులకు ఫ్యాకల్టీ డెవలప్మెంట్ ప్రోగ్రాం నిర్వహిస్తున్నట్లు కళాశాల కరస్పాండెంట్ లక్ష్మణరావు తెలిపారు. All India Council for Technical Education వారి సహకారంతో డిసెంబర్ 11 నుండి 16 వరకు అధ్యాపకులకు ఎలక్ట్రికల్ అండ్ ఎలక్ట్రానిక్స్ ఇంజనీరింగ్ విభాగం వారి ఆధ్వర్యంలో ఫ్యాకల్టీ డెవలప్మెంట్ ప్రోగ్రాం నిర్వహిస్తున్నట్లు కళాశాల ప్రధాన అధ్యాపకులు డాక్టర్ మోయిదా వేణుగోపాలరావు తెలిపారు. Power converter and control technique in microgrid and electrical vehicles pi faculty development ప్రోగ్రాంలు నిర్వహిస్తున్నట్లు EEE విభాగాధిపతి మరియు programme coordinator doctor S Anil Kumar తెలిపారు. దానిలో భాగంగా గురువారం ఎన్ఐటి తాడేపల్లిగూడెం AP నుండి డాక్టర్ పి శంకర్ పాల్గొని power converters in electrical vehicles మరియు ఐఐటి జోధాపూర్ నుంచి డాక్టర్ అబ్దుల్ కపూర్ పాల్గొని స్మార్ట్ గ్రిడ్ ఛాలెంజెస్ పై అధ్యాపకులకు అవగాహన కల్పించారు.
బాపట్ల ఐసీడీఎస్ కార్యాలయం వద్ద అంగన్వాడీల న్యాయమైన డిమాండ్ల సాధనకే చేస్తున్న నిరావధిక సమ్మెకు తెలుగుదేశం పార్టీ, జనసేన పార్టీలు వారికి మద్దతు తెలిపాయి. బాపట్ల జిల్లా సిఐటియు ఆధ్వర్యంలో నిరావధిక సమ్మె రెండో రోజు జరుగుతుంది. అంగన్వాడీ అక్క చెల్లెమ్మలకు తెలంగాణ కన్నా ఆధారంగా వేతనాలు పెంచుతామన్న ముఖ్యమంత్రి గారి హామీ అమలు కాలేదని మరియు 2022లో సుప్రీంకోర్టు అంగన్వాడీలకు గ్రాడ్యుటీ అమలు చేయాలని ఇచ్చిన తీర్పు నేటికి మన రాష్ట్రంలో అమలు కాలేదని ఆరోపించారు.
తెలుగుదేశం జనసేన పార్టీలు కలిసి అంగన్వాడీ ఎక్కడైతే సమ్మె చేస్తున్నారో వాళ్ళు అక్కడికి వెళ్ళి ఉమ్మడి కార్యక్రమంగా వాళ్ళకి హామీ ఇవ్వండి, తెలుగుదేశం పార్టీ సంపూర్ణంగా మద్దతు తెలియజేయండి, ఈ సమ్మెకి మద్దతు తెలియజేయండి అనే విధంగా మమ్మల్ని మా పార్టీ అధిష్టానం ఆదేశించటం, అందులో భాగంగా ఈరోజు ఎంఆర్ఓ కార్యాలయం ఏరియాలో ఇప్పుడు ఈ సమ్మెకి మేము ఇక్కడికి రావటం జరిగింది. ఒక్క వీళ్ళ హక్కుల గురించే కాదు, వీళ్ళ సంరక్షణ గురించే కాదు, పిల్లల సంరక్షణే కాదు, ఇప్పుడు వరకు వీళ్ళ జరిగిన అన్యాయాల గురించి కూడా మనం మాట్లాడాల్సిన అవసరం ఉంది. అంగన్వాడీ కార్యకర్త హనుమాయమ్మ చంపిన పాపం ఎవరిదండి? నేను ఈరోజు అడుగుతున్నాను, జగన్మోహన్ రెడ్డిది కాదా? అలాగే ఒక ట్రాక్టర్తో రాజకీయమైన కక్షతో అంగన్వాడీ కార్యకర్తను పట్టపగలే వాళ్ళని ఎక్కించటం మనకు తెలుసు. ఇంత నిరంకుశ ప్రభుత్వం అంగన్వాడీల విషయంలో ఇంత నిరంకుశ ప్రభుత్వం ఇంత ముందులో మనం చూసామా అని నేను ప్రశ్నిస్తున్నా. 98% వాళ్ళు ఇచ్చిన హామీలు ఏంటి, అమలు చేసిన ఏంటని లిస్ట్.
పార్టీ తరఫున అందరూ సమక్షంలో ఈ అంగన్వాడీ కార్యకర్తలకు ఈ నిరసన కార్యక్రమాన్ని మద్దతు తెలుపుతూ ఉన్నాం. అదేవిధంగా ఇప్పుడు ఉన్నటువంటి ప్రజాప్రతినిధులు ఎమ్మెల్యేలు కానీ, ఎమ్మెల్సీలు కానీ, ఎంపీలు కానీ, మినిస్టర్లు కానీ, ఉన్నతాధికారులు కూడా ఇప్పుడు ఇస్తున్నటువంటి జీతం చాలా ఎక్కువ అన్నటువంటి రీతిలో మాట్లాడడం చాలా బాధాకరం. మరి వాళ్ళు తీసుకున్న జీతాల్లో వీళ్ళకి ఇచ్చేటువంటి జీతము 5 to 8% మధ్యలోనే ఉంది. మరి ఎక్కడ వీళ్ళకి ఒళ్ళు బలిసిందో ఈ ఎమ్మెల్యేలు కానీ, ఎంపీలు కానీ, ఇప్పుడు మాట్లాడుతున్నటువంటి ఉన్నత అధికారులు కానీ తెలియజేయాల్సిన సందర్భం ఉంది. లేని పక్షంలో మీ ముక్కుని నేలకు రాసి వీళ్ళకి క్షమాపణ చెప్పాలని చెప్పేసి జనసేన పార్టీ టీడీపీ తరఫున డిమాండ్ చేస్తున్నాం. జై హింద్, జై జనసేన.
1987 అన్న ఎన్టీ రామారావు మాండలిక వ్యవస్థ తీసుకొచ్చి తొలిగా బాపట్ల మండల ప్రజా పరిషత్ అధ్యక్షులుగా ఎన్నికయ్యి ఆ 5 సంవత్సరాలు ఏ విధంగా పనిచేస్తుందనే దాన్ని అంగన్వాడీ కార్యకర్తలకి అదేవిధంగా నాకు బాగా తెలుసు. ఆ సందర్భంలోనే రాత్రి.
కొల్లూరు గ్రామంలో Andhra Pradesh Anganwadi workers and helpers union ఆధ్వర్యంలో కనీస వేతనాలు పెంపుదల చేయాలని, సుప్రీంకోర్టు తీర్పు ప్రకారం గ్రాడ్యుటీ అమలు చేయాలని తదితర సమస్యలపై రాష్ట్ర వ్యాప్తంగా నిరవధిక సమ్మె జరుగుతుంది. అందులో భాగంగా వేమూరు నియోజకవర్గ కొల్లూరులో జరుగుతున్న సమ్మెలో మాజీ మంత్రి నక్కా ఆనందబాబు పాల్గొని సంఘీభావం తెలిపారు.
Helpers union down down రాష్ట్ర గవర్నమెంట్, డౌన్ డౌన్ రాష్ట్ర గవర్నమెంట్. పెంచాలి మా జీతాలు, పెంచాలి జీతాలు, కల్పించాలి రిటైర్మెంట్ బెనిఫిట్స్, కల్పించాలి రిటైర్మెంట్ బెనిఫిట్స్, కల్పించాలి రిటైర్మెంట్ బెనిఫిట్స్, కల్పించాలి ప్రభుత్వ పథకాలన్నీ అంగన్వాడీ టీచర్ అండ్ హెల్పర్లకు కల్పించాలి ప్రభుత్వ పథకాలు, కల్పించాలి ప్రభుత్వ పథకాలు.
18 ఏళ్ళు చేస్తానన్నాడు. 18 ఏళ్ళు చేయకుండా ఒక 1000 పెంచాడు. ఈ 4.5 సంవత్సరాలు ఒక 1000 పెంచాడు.
Anganwadi workers and helpers union ఆధ్వర్యంలో 3 రోజుల నుంచి రాష్ట్రంలో ఆందోళన కార్యక్రమాలు జరుగుతూ ఉన్నాయి. నిరవధిక సమ్మెలు నిర్వహిస్తూ ఉన్నారు. రాష్ట్రం అంతా కూడా మీ మహిళా మండలి యొక్క ఆందోళనలతో అట్టుడిగిపోతూ ఉంది. ఏం జరిగినా ప్రభుత్వం మాత్రం మొద్దు నిద్రపోతూ ఉంది. వాళ్ళకి దున్నపోతు మీద వర్షం పడ్డ తందాన వ్యవహరిస్తూ ఉంది. లెక్కలేని విధంగా మాట్లాడుతూ ఉన్నారు. అక్రమ అర్జన అడ్డగోలుగా మేసి కడుపు గాలి ఆందోళన చేస్తున్నటువంటి మిమ్మల్ని ఒళ్ళు బలిసి ఉద్యమాలు చేస్తున్నారని చెప్పి శాసనసభ్యులు మాట్లాడుతూ ఉన్నారు. నేను చూశాను. చాలా బాధాకరమైన అంశం. ఎందుకంటే ఇవాళ 2023 ఇంకో 4 నెలల్లో 3 నెలల్లో ఎన్నికలకు వెళ్ళబోతా ఉన్నాం. ఈ ముఖ్యమంత్రి అధికారంలోకి వచ్చే ముందు మీకేం చెప్పాడో మాకు గుర్తుంది. 2014లో తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చే టైంకి రాష్ట్రం విడిపోయి అనేక కష్టాల్లో ఉంది. ఆ రోజు అనేక ఇబ్బందులు ఉన్నాయి, లోటు బడ్జెట్ ఉంది రాష్ట్రానికి. అయినా కూడా మీరందరూ చివరిలో ఆందోళన కార్యక్రమం చేశారు, నాకు గుర్తుంది. విజయవాడలో ఆందోళన చేస్తే చాలా గొడవ జరిగింది, పెద్ద గొడవ. కానీ అప్పటికే నేను మంత్రివర్గంలో ఉన్న నాకు బాగా గుర్తు, అప్పటికే చంద్రబాబు నాయుడు గారు మీ వేతనాలు పెంచడానికి నిర్ణయం తీసుకున్నాడు. ఆ నిర్ణయం తీసుకున్న నిర్ణయాన్ని మీకు కమ్యూనికేట్ చేసే దానిలో సమయాభావం వల్ల చాలా ఆందోళన జరిగింది విజయవాడలో. కానీ ఆందోళన జరిగిన వెంటనే మీకు ఆ రోజు పెంచిన జీతం